Hi friends, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నది APPSC group 2 court case hearing ఏం జరిగిందో ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. ఈరోజు ఎవరైతే పిటిషనర్ తరపున న్యాయవాదులు ఉన్నారో వాళ్ళు బలమైన వాదనలు వినిపించారు. అంటే క్లియర్గా రోస్టర్లో మిస్టేక్స్ ఉన్నాయని ప్రతి పాయింట్ స్పెసిఫిక్గా మెన్షన్ చేస్తూ గౌరవ హైకోర్టు న్యాయమూర్తికి తెలియజేశారు. ఇప్పటి వరకు ఏంటంటే జిఏడి అనేది మూడు మూడు కేసులకు సంబంధించి మాత్రమే అఫిడవిట్ అనేది దాఖలు చేసింది. ఇంకో విషయం ఏంటంటే అదే అఫిడవిట్ని అన్ని అన్ని కేసులకు వర్తించేలా హైకోర్టుని అభ్యర్థించినట్టు తెలుస్తుంది. ఇక్కడ ఎవరైతే పిటిషనర్ తరపున న్యాయవాది ఉన్నారో తను క్లియర్గా అంటే ప్రతి పోస్ట్ కోడ్ మెన్షన్తో సహా, ఫర్ ఎగ్జాంపుల్ మున్సిపల్ కమిషనర్ కానీ, లేదంటే సబ్ రిజిస్టర్ కానీ, లేదంటే డిటిఓ కానీ, లేదంటే ఆడిట్ అండ్ సబార్డినేట్ సర్వీస్లో కూడా రోస్టర్ మిస్టేక్స్ అనేవి అంటే హారిజెంటల్ రిజర్వేషన్ అనేది క్లియర్గా ఉంది. హారిజెంటల్ రిజర్వేషన్ అనేది క్లియర్గా మిస్టేక్ అని క్లియర్గా తెలుస్తుందని బలంగా వాదనలు వినిపించారు. హైకోర్టు జడ్జి గారు కూడా పిటిషనర్ తరపున న్యాయవాది తెలిపినటువంటి కీ పాయింట్స్ తను క్లియర్గా నోట్ మేకింగ్ చేసుకున్నారు. ఇప్పటి వరకు జరిగిన వాదనలు అయితే పిటిషనర్కి అనుకూలంగానే ఉన్నట్లు తెలుస్తుంది. కానీ ఫైనల్ జడ్జిమెంట్ అనేది గౌరవ న్యాయమూర్తి గారు రెండు వైపులా విన్న తర్వాతనే నిర్ణయం తీసుకుంటారు. ఇంకో విషయం ఏంటంటే ఇప్పటి వరకు ఏపీపీఎస్సీ తరపున కానీ జిఏడి తరపున కానీ కౌంటర్ అఫిడవిట్ అయితే దాఖలు చేయడం జరిగింది. కానీ వాళ్ళ వాదనలు ఇంకా వినలేదు. సో వాళ్ళ వాదనలు కూడా విన్న తర్వాతనే ఫైనల్ జడ్జిమెంట్ అనేది వస్తుంది. ఎందుకంటే ఎవరైనా ఒకవేళ మిస్టేక్ చేసినా వాళ్ళు చేశారని ఎవరూ ఒప్పుకోరు. సో ఏపీపీఎస్సీ ప్రస్తుతానికి అదే ఒరవడి కొనసాగిస్తుంది. ఇంకో విషయం ఏంటంటే ఇప్పటికీ కూడా రిక్రూట్మెంట్ ప్రాసెస్ పైన ఎటువంటి స్టే అనేది ఇవ్వడం లేదు. ఎందుకంటే ఏపీపీఎస్సీ తన పని తను చేసుకుంటూ పోతుంది. ఇంకో విషయం ఏంటంటే లాస్ట్ టైం 2011 గ్రూప్ 1 నోటిఫికేషన్లో కూడా ఇలానే అంటే ఎగ్జామ్ అయింది, మెయిన్స్ ఎగ్జామ్ అయింది, ఇంటర్వ్యూ అయింది. ఫైనల్ రిజల్ట్ వచ్చిన తర్వాత కూడా కోర్టు ఏం చెప్పిందంటే క్లియర్గా రీమెయిన్స్ కండక్ట్ చేయండి, రీమెయిన్స్ కండక్ట్ చేసి మళ్ళీ ఫైనల్ రిజల్ట్స్ విడుదల చేయండి. అలానే ఈ కేసులో కూడా అలా ఇస్తారని నేను చెప్పట్లేదు. సో ఏపీపీఎస్సీ తన పని తాను చేస్తున్నంత మాత్రాన ఖచ్చితంగా ఇది ఏమవుతుందని మనం చెప్పలేము. ఎందుకంటే ఇప్పటి వరకు వాదనలు కేవలం పిటిషనర్ తరపున వాదనలు మాత్రమే ఉన్నారు. సో జిఏడి తరపున వాదనలు విన్న తర్వాత ఫైనల్ జడ్జిమెంట్ వస్తుంది. సో అది ఏదైనా హైకోర్టు న్యాయమూర్తి రెండు వైపుల వాదనలు విన్న తర్వాత తనకి ఏది సమంజసం అనిపిస్తే అదే ఫైనల్ జడ్జిమెంట్ అవుతుంది. కానీ ఏం జరిగినా మన ప్రయత్నం మాత్రం ఆపవద్దు ఫ్రెండ్స్.